మీరు తక్కువ బడ్జెట్లో సౌత్ ఇండియాలోని ప్రముఖ దేవాలయాలను దర్శించుకోవాలని ప్లాన్ చేస్తున్నారా? అది కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఫుడ్ అండ్ అకామిడేషన్తో సహా? అయితే IRCTC tourism మీకోసం ఒక అద్భుతమైన ప్యాకేజీని తీసుకొచ్చింది. అదే దివ్య దక్షిణ్ యాత్ర విత్ జ్యోతిర్లింగ. ఈ వీడియోలో మనం S C Z B G five one అనే ఈ టూర్ ప్యాకేజీ ధరలు, తేదీలు మరియు ఏ ఏ ప్రదేశాలు కవర్ అవుతాయో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఈ ప్యాకేజీ బేసిక్ వివరాలు చూద్దాం. దీని పేరు దివ్య దక్షిణ్ యాత్ర విత్ జ్యోతిర్లింగ. Package code S C Z B G five one. ఈ యాత్ర మొత్తం ఏడు రాత్రులు మరియు ఎనిమిది పగళ్లు, సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్ ఉంటుంది. ఈ జర్నీ భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్లో జరుగుతుంది. ప్రయాణం ప్రారంభమయ్యే తేదీ: ఈ టూర్ ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరున సికింద్రాబాద్ నుండి ప్రారంభమవుతుంది. మన తెలుగు రాష్ట్రాల వారి కోసం చాలా బోర్డింగ్ పాయింట్స్ ఇచ్చారు. మీరు ఈ క్రింది స్టేషన్లలో ఎక్కడైనా ట్రైన్ ఎక్కవచ్చు: సికింద్రాబాద్, జనగాం, కాజీపేట, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, మధిర, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు మరియు రేణిగుంట. మీకు దగ్గరగా ఉన్న స్టేషన్లో మీరు ట్రైన్ ఎక్కొచ్చు. అసలు ఈ ఎనిమిది రోజుల యాత్రలో మనం ఎక్కడికి వెళ్తాం? ఏ ఏ దేవాలయాలు చూస్తాం? లిస్టు చాలా పెద్దదే ఉంది. తిరువణ్ణామలై అరుణాచలేశ్వరుడి దర్శనం, Rameswaram జ్యోతిర్లింగ దర్శనం మరియు రామనాథస్వామి ఆలయం, మధురై ప్రసిద్ధ మీనాక్షి అమ్మవారి ఆలయం, Kanyakumari వివేకానంద రాక్ మెమోరియల్, కుమారి అమ్మన్ టెంపుల్, తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి ఆలయం, తిరుచిరాపల్లి, త్రిచి శ్రీ రంగనాథస్వామి ఆలయం, తంజావూరు బృహతీశ్వర ఆలయం. ఇలా సౌత్ ఇండియాలోని ముఖ్యమైన పుణ్యక్షేత్రాలన్నీ ఈ ఒక్క టూర్లో కవరవుతాయి. ఇప్పుడు అందరికీ ముఖ్యమైన విషయం, టికెట్ ధరలు, ప్రైసెస్. ఈ ప్యాకేజీలో మూడు రకాల క్లాసులు ఉన్నాయి. ఎకానమీ, స్లీపర్ క్లాస్. దీని ధర ఒక్కరికి పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు. ఇందులో నాన్ ఏసీ హోటల్ మరియు నాన్ ఏసీ బస్ ఉంటుంది. స్టాండర్డ్, థర్డ్ ఏసీ. దీని ధర ఒక్కరికి ఇరవై రెండు వేల మూడు వందల రూపాయలు. ఇందులో ఏసీ హోటల్ మరియు ఏసీ, నాన్ ఏసీ బస్ ఉంటుంది. కంఫర్ట్, టూ ఏసీ. దీని ధర ఒక్కరికి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు. ఇందులో ఏసీ హోటల్ మరియు ఏసీ బస్ ఉంటుంది. గమనిక: ఈ ధరలలోనే జీఎస్టీ కూడా కలిసి ఉంది. మీరు కట్టే ఈ అమౌంట్లో ఏమేమి వస్తాయి? ట్రైన్ టికెట్, మీరు ఎంచుకున్న క్లాస్ ప్రకారం. హోటల్లో వసతి, నైట్ స్టే. ఉదయం టీ, బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ మరియు రాత్రి డిన్నర్, అన్నీ వెజిటేరియన్ మాత్రమే. సైట్ సీయింగ్ కోసం బస్ సౌకర్యం. Travel insurance. So ఒక్కసారి టికెట్ బుక్ చేసుకుంటే ఫుడ్, ట్రావెల్ గురించి మీరస్సలు టెన్షన్ పడక్కర్లేదు. మరి ఈ ప్యాకేజీని బుక్ చేసుకోవడం ఎలా? చాలా సింపుల్. IRCTC tourism వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు, లేదా మీ దగ్గరలోని IRCTC సెంటర్కి వెళ్ళవచ్చు.
మీకు ఈజీగా ఉండడం కోసం ఈ ప్యాకేజీకి సంబంధించిన డైరెక్ట్ బుకింగ్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా బుక్ చేసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ట్రావెల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.